Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి మండలం సలకనూతల గ్రామంలో మంగళవారం జరిగిన దుర్ఘటన గ్రామమంతా విషాద ఛాయలు నెలకొన్నాయి. ఒకే కుటుంబానికి చెందిన మాదాల పెద్దకొండయ్య మరియు అతని కుమారుడు మాదాల వెంకటేశ్వర్లు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల ప్రకారం తండ్రి కుమారుల పనులు ముగించుకొని ట్రాక్టర్పై ఇంటికి తిరిగి వస్తుండగా గ్రామ సమీపంలో ఒక విద్యుత్ స్తంభానికి ట్రాక్టర్ తగిలిందని, దాంతో అక్కడికక్కడ వారు మృతి చెందినట్లు గ్రామస్తులు ద్వారా సమాచారం. స్థానికులు ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇది ట్రాక్టర్ ప్రమాదమా లేదా విద్యుత్ షాక్ కారణమా అనే దానిపై పూర్తి వివరాలు ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు ప్రారంభించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.